నేడు గవర్నమెంట్ దున్ అప్పగించరే మంతేర్. నేడు బద్దైతే తెలంగాణ ప్రభుత్వం వాసి మాకున్ బద్దుంది న్యాయం కియర్ ఇంజరిత్తెకే మావాంగ్ మత్తంగ్ భూమిని వొమ్మర్ సుటి కీసి గుట్టంగిర వొమ్లెంగ్ లాగ్తేర్. బారి వొమ్సెర్ మంతేర్ ఇంజరిత్తెకే ఆదివాసీ సంధి కేడతున్ సంధి నాశనం కీసెర్ మంతేర్ ఇత్తెకే ఆదివాసీ బార్ నాశనం కీతేర్. కేడనగా 70-60 సంవత్సరాల మరట్ సాగు కీత భూమితునే హక్కు పత్రం సీమింజరే తలక్తెకే, ఏ మిరట్ సంధి మరక్ వొమ్సెర్ మంతీట్, కేడతున్ దింగన కీసెర్ మంతీట్, అదెల్లాసి మీకున్ కేడతా పూడంతోమ్ ఇంజర్ ఇంతేర్. నేడు హక్కు పత్రం బతల్లా తలసెర్ మంతోమ్ మమోట్? ఉంది సీఎం కూటన భూమితున్ వ్యవసాయం కీసి తిందన్ లాసి, అస్కే మా తాదోర్ బయబాబోర్ కీత భూమితునగే హక్కు పత్రం సీమింజర్ మంతోమ్. ఈ హక్కు పత్రం సీమిందగనే నేడు కేడతున్ దింగన కీంతేర్, వీరుకున్ మైదాన ప్రాంతం నగ తరలించిందుకును ప్రభుత్వం మా పొరో అభియోగం మోప్సెర్ మంత. అదేన్ సాటి ఇనికే సందిర్ గిరా, నేండు వాతేర్ సందిరు, మా రైతన్నలు సందిర్కున్ గిరా వేమడ్ ఉంది. ప్రత్యేకంగా కేడతగా మనవర గిరా మరటు మా భూమితున్ మరటు ఆపుసి వసొత్తెకే నేడు పిస్వల్ గిరా ముష్కిల్ అంత మాకు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఉంది దిక్కు వెహ్చెర మంత. వాతం సంధి ఆదివాసీ చట్టం, స్వేచ్ఛా చట్టం, మీవాంగ్ సంధి ట్రైబల్ నగన మీవాంగ్ మంతంగ్ ఇంత. అసలు చట్టాలు తయారు బోర్ కీసెర మంతేర్? నేడు సుప్రీం కోర్టు, హైకోర్టు గిరా తప్పుడు సమాచారం తయారు కీసరే, నేడు మా ఆదివాసీతును వ్యతిరేక చట్టం తయారు కీసరే, జీవో జారీ కీసరే. నేడు ఏదైతే ఫారెస్ట్ ఆఫీస్ నగా ఫస్ట్ ప్రైవేట్ బతల్ మంత ఇత్తెకే ఫారెస్ట్ ఆఫీసే కల్లి. నేడు భూమిత్ లాసి మరటు పట్టాలు సీమితెకే మీవాంగ్ ఆన్లైన్ నగా ఇర్తోమ్, కలెక్టర్ మేడం జీవో జారీ కీమకి, నేడు ఆంగల్ పైన ఆంగల్ ఆర్డర్ వాయమకి, బతల్ ఆర్డర్ నగా మాకు అవసరం మంత. నేడు నార్ నాటే మమ్మోటు తరతరాలుగా మనవరికి మావ నార్ మంత. మరి మాగా జిల్లా తగ మావ నార్నా పొరలు సెల్లే, నేడు పట్టేదారు సెల్లోర్, రికార్డ్ నగ సెల్లోర్, ఎంఆర్ఓ ఆయి, ఆర్డీఓ ఆయి, బతాం కీసెర్ మంతేర్ వీరు. ఖాళీ తూతు మంత్రంగా మా ఆదివాసీనంగ్ బాయోతే వావు మంతం వావు బట్టి సర్వే కీసెర్ మంతేర్ వీరు. నేడు సర్వే కీసెరనే మీవా పొరలు సెల్లే, మీవా పాడిన సెల్లే, పొరలు గిర లీకి వలిర్ ఊరే. పొరలు గిర లీకి వలిర్ ఊరే, రికార్డ్ గిర తయారు కీర్ వలిర్ ఊరే. పొరలు ఉంది మత్తెకే ఉంది లీకి.
రాష్ట్రం నుంచి మొత్తం మీద 21 రాష్ట్రాల్లో ముగ్గురు దళారులకు, ముగ్గురు కార్పొరేట్ దారులకు ఈరోజు మోదీ ప్రభుత్వం అండగా ఉండి ఈ అడవుల్ని ఖాళీ చేయండి అని చెప్పేసి హెచ్చరిస్తూ సుప్రీం కోర్టు నుంచి ఆదేశాలు జారీ చేయడం జరిగిందంటే, ఇది దేనికి నిదర్శనం? మమకారం ఉండి ఉన్నట్లయితే ఈ రోజు ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరి పట్టాన్ని ఆపుకొని ఈ రోజు అడవిలో
ఎకరాలతోటి సంబంధం లేకుండా, అటవీ భూములతోటి సంబంధం లేకుండా, రెవెన్యూ భూములతో సంబంధం లేకుండా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీగా రైతు బంధు పథకం ఇస్తున్నది కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా ప్రధానమంత్రి కిసాన్ నిధిని ఖచ్చితంగా ఆదివాసీలకు అమలు చేయాలని చెప్పేసి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. 1 ఎకరాలు 3 ఎకరాలు ఇవాళ కొమ్మలు కొట్టుకొని పోడు చేసుకుంటే, తరతరాల నుండి ఇవాళ పోడు చేసుకుంటే వాళ్ళని వెళ్ళగొట్టడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము వెంటనే స్పందించి వాళ్ళందరికీ కూడా జూలై 17 తారీఖు వరకు కూడా హక్కు పత్రాలు ఇవ్వాలని చెప్పేసి కూడా మేము ఆదివాసీ హక్కుల పోరాట సమితి తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఆదివాసులు ఎందుకంటే ఇవాళ తరతరాలుగా పోరాడుతున్నారు, అడవిలోనే ఉంటున్నారు, అడవిలోనే జీవిస్తున్నారు. ఇవాళ చరిత్రలో రక్తం చిందింది ఆదివాసులైతే వాటి ఫలాలను దోచుకుంటున్నది వేరే వారు. కాబట్టి ఖచ్చితంగా ఆ దిశగా రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు ప్రయాణించాలని చెప్పేసి కూడా మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బహుళజాతి కంపెనీలకు, పెట్టుబడిదారులకు వేల ఎకరాల భూములు కేటాయించి అటవీ సంపదను దోచుకపోతున్నాయి. వాళ్ళకు దోచిపెట్టడానికే ఈ తీర్పు అని చెప్పేసి కూడా మేము ఇవాళ ఆదివాసీ సమాజంగా భావిస్తున్నది.
కార్యకర్తల సమావేశాలకు కూడా అడ్డుపడతారా మీరు? కార్యకర్తల సమావేశాలకు అడ్డుపడే ధైర్యం మీకుందా? ఒక్కరు ఇద్దరు కాదు, ఎందుకు మమ్మల్ని ఇబ్బంది గురి చేస్తున్నారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇంత మాకు స్వేచ్ఛ ఉంది, సమానత్వం ఉంది, సభాతృత్వం ఉంది, ప్రజా కూడా లేదా అని చెప్పేసి మేము నిలదీస్తా ఉన్నాం. ఈరోజు మనం ఆదివాసులు సుప్రీంకోర్టు ధర్మాసనం ఎవరెవరు ఉన్నారు? ఆ సుప్రీంకోర్టు ధర్మాసనంలో ముగ్గురు జడ్జిలు ఉన్నారు. వాళ్ళు అంటే వాళ్ళు మాట్లాడుతున్నారు, ఎక్కడికి ఎత్తుతారే మీకు? మాకు జూలై 22 తారీఖు వరకు మేము మీ భూమిని ఖాళీ చేయాలా? దానికి ఎవరికి అమ్మింది ఈ భూమిని మీరు? ఒకరు నాగ్పూర్ నుంచి హర్ష సొసైటీ, ఇంకొకరు కిషోర్ రితే అమరావతి మహారాష్ట్ర, అతను నేచర్ కన్జర్వేషన్ సొసైటీ, అతను ఒకడు. మూడవడు బెంగళూరు ప్రవీణ్ భార్గవ్ అని బెంగళూరు, అతను Life Trust of India అనేటువంటి ట్రస్ట్ నడుపుతారు. వీళ్ళు ముగ్గురు కలిసి ఏం చేస్తున్నారు? మా అడవుల్ని మాకు ఆదివాసులకు దూరం చేస్తున్నారు. మనం విన్నాం కార్యక్రమానికి ఖచ్చితంగా మన గ్రామాలలో తీర్మానం చేపించి రెవెన్యూ అధికారులు కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఎవరు వచ్చినా కూడా భయపడకుండా తీర్మానాలు చేసి మన సార్మిటీలు కానీ కార్బారులు అందరూ మన ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటాలు చేయడానికి సన్నద్ధం కావాలి. रक्षण करना वो हमारे को मालूम है।
ये गद्दारों ने हजारों साल से उस जमीन को करके खाते आ रहे। संविधान में एक्ट दिया, संविधान में एक्ट है। हमारे कोमरम भीम में जमीन के लिए मूवमेंट चलाए बाबेझरी, हमारे इंद्रवेल्ली में जमीन के लिए हजारों लोगों का जान दिए। जब सरकार में कुछ थोड़ा सा हमारे को रिलीफ के लिए कुछ काम करे। अभी ऑल इंडिया लेवल में जितने भी आदिवासी लोगों को, हम प्रकृति के नियम के अनुसार चलने वाले, हम प्रकृति का संरक्षण करने वाले, हम जंगल झाड़ को पालने वाले, ये सरकार पूरा झाड़ काट के लहरी के ऊपर नंबर डाल के लेके जाता है। इसकी बाप की जागीर है क्या? नेशनल हाईवे रोड से इन्होंने झाड़ काट के लेके जाते हैं। हमारे गांव में अभी तक रोड़ा नहीं है। हमारा ताता परदादा हजारों साल से जो जमीन करा, उस जमीन खाली कर दो बोले तो ये क्या संवैधानिक, ये जो संविधान, उनकी आइडिया देखो। ये ना केसीआर कर सकता, असेंबली नहीं कर सकती, ये पार्लियामेंट नहीं कर सकता, ये सिर्फ कर सकता राष्ट्रपति और गवर्नर सिफारिश कर सकता, राष्ट्रपति कर सकता। आइडिया से इन्होंने पार्लियामेंट में सुप्रीम कोर्ट से ऑर्डर लाए। कितनी बेईमानी है ये, हमारे भारत देश के आदिवासियों के साथ कितनी बेईमानी है। दोस्तों, अपने को बहुत कुछ मालूम नहीं है, उसके लिए बोलता मैं संविधान पढ़ो। कौन सा ग्रंथ पढ़ने की जरूरत नहीं है, हर घर में संविधान रखो कि हमारा जो संवैधानिक हक है, हमारा जो 46 आर्टिकल है, उस आर्टिकल के अनुसार हमारे को दो ना केसीआर ज्यादा रिजर्वेशन देते बोलता। अबे बाबा साहब अंबेडकर ने 7% रिजर्वेशन हमारे को दिया, तू क्या अंबेडकर है क्या? तू क्या अंबेडकर के खानदान में पैदा हुआ क्या? 12% रिजर्वेशन है इंडिया लेवल में, कहीं भी आदिवासियों को नहीं मिलता, इन्हें 12%, 12% रिजर्वेशन देता केसीआर बदमाश। तेलंगाना आने के बाद आना है तो हमारे रोड़ा कैसे है, अभी दिखा दूं तुम्हारे। हमारी एक भी रोड नहीं हुई, पूरा पूरा सागवान गवर्नमेंट नंबर डाल के लेके जा रहा। भाइयों, इतनी पब्लिक नहीं, हजारों लाखों में पब्लिक होना चाहिए। सुप्रीम कोर्ट का जो भी तीर्प है तुम्हारे को, मैं उसमें खेत में जाने नहीं देते, कपास में कितने लोगों को पता नहीं है। ये तो बहुत कम पब्लिक है। हम अगर चुटकी लगाएं तो हजार आदिलाबाद पूरा भर जाएगा। आज के इमीडिएटली प्रोग्राम के लिए हम पब्लिक को नहीं बुला सके। पट्टा नहीं आए तो पब्लिक।
ఆదివాసులందరికీ ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి వర్తింపజేయాలి ఇందన. అటవీ హక్కు పత్రాలు ఉన్న ఆదివాసులందరికీ కిసాన్ సమ్మాన్ నిధి అటవీ హక్కు పత్రాలు ఉన్న ఆదివాసులందరికీ
సమ్మాన్ నిధిని అమలు చేయాలి. అమలు చేయాలి. సమ్మాన్ నిధిని అమలు చేయాలి.
జై ఆదివాసీ! ఆదివాసుల ఐక్యత! ఆదివాసుల ఐక్యత!
ఆదివాసీ బచావో ఇన్వల్ నినాదం వాత. ఇదు కంప్లీట్ గా వాయినల్ వేరి, ఇదు స్ఫూర్తి వాయినల్ వేరి మరట్ పేన్ సుట్కీమట్.
గోండ్వానా భూభాగ్, నేను ఒక్కటే మీకు మళ్ళీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, యావత్ భారతదేశంలో గోండ్వానా భూభాగానికి, ప్రాంతానికి చెందినటువంటి ఆయా రాష్ట్రాలు ఉన్నాయి. ఆ రాష్ట్రాలు కూడా మేము ఏకతాటిపై వచ్చినాం. దయచేసి ప్రభుత్వాలు మీరు గమనించండి, మాతో మా జోలికి రాకండి, మమ్మల్ని బతకనివ్వండి చెప్పడం జరుగుతూ ఉంది. ఈ విషయం మీ పరిధిలో ఉంటే మీరు కవర్ చేయండి, లేని పక్షంగా మీ పై అధికారులకు కూడా చెప్పండి. ఎందుకంటే చెప్పకుండానే మేము చెయ్యము, ఏది చెప్పినా చెప్పే చేస్తాం. కాబట్టి రేపటి రోజు ఏ పరిణామం జరిగినా కానీ దానికి ప్రభుత్వాలే బాధ్యత వహించాల్సి వస్తుంది. దాదలీర్ నిమే ఉంది 30-40 సాల్నల్ బొమ్మి తెహంతరం జరిగితే, 40-40 సాల్నల్ తెహ్తెర్ మంతెర్, ఊర్కటన్ తెలిసిన బహన్ సీకన్ జరిగిత. మంజే ఇంకా సుప్రీం కోర్టు నా ఆదేశాలనే మావ భూమి వీరు ఊమనిరి. తాన్ లాసి జీవాంగిర్ సోని మరట్ బతట్గా పిసంతటు, బొమ్మిదిగన్ పిసంతట్. బొమ్మి ముచుక్ మరట్ పిస పరంతట్ బతలో పిస పర్వత్. తాన్ లాసి మాకు బొమ్మి ఇన్వాలు కంపల్సరీ పాజే. పీసే అధికారం చెప్పులు కార్యక్రమాలు సర్దుకుని తిరిగిసేర్ మంతం. తోడక్ తోడక్ ఆసర్ మంతా, తోడక్ ఆసర్ సెల్లే. కాబట్టి మావ ఇద్ నేట కార్యక్రమం బై విలువైన టైం. మిరట్ ఓనేతల్ పూస్ కీసెర్ మంతి, దాదా ఉద్యమం బారి దప్ కీతి. సెల్లే దాదా, ఎలక్షన్ వాత దాదా, జరసా ఆప్కాటు, ఆప్వాల్ గిరే ఉంది ఉద్యమమే అంత. తాన్ లాసి రెండు దియా మరట్ ఆప్తల్ ఆప్వాల్ వాత, ఇంకే గిరు ఎలక్షన్ కోడ్ మంత తెరు.
म्यूजियम नगा मावा भूमि दोसरा साटी तयार कीतेर, इद माक नेंड वड़किसिले। नेंड मावा भूमि पोरोल बारी वीरा कड़मंता। इदगी मुत्यालपेटगा जाकीता, अगटल सोड़ितोम, अंकोली कीतोम, अगटल सोत्तोम, चीजगढ़ कीतोम, अगटल सोड़ितोम, उंडे केड़ते सोड़ितोम। अरे निमेट वाता खेपिन नंबर सोत्तोम किरा भाई। उंडे अगटल निमेट उंडे वापस पूरा नीते बगा दाकोम पोतोम मत जाकत गन वातोम, चल वाड़ी चल इते अगटल। बारी पूरा नहीं दादाली मीकु नेंड वेहंतोम, दानी सोंग वेहट। मीकु नेंड भूमि अगटल दूसरो बोले तेहुर। बती आदिवासी बच्चोर वैने साथे अच्चोर चोकोट मंता मीकुन। इदगी नेंड खुल्लम खुल्ला बारी मंचिदी। मीकु बारी तेहना इंतेर अगटल आदिवासीतुन मीकु खुल्ला नेंड वेहंतोम। बारी ते नाड़ी वरोर सानोर ते गोष्ठी माक सिलांता। मिरट कीवली भूमि नेंड बावते मंतंग एजेंसी एरियागा। अव भूमिन बूट बतल मंता इनवल मीकु वड़किसिले। मीवा भूमिन बूट यूरेनियम मंता, मीकु वड़किसिले। मी भूमिन बूट कोरसे मंता, माकु वड़किसिले। मी भूमिन बूट परचु मंता, माकु वड़किसिले। मिरट सातेक अदेन तेंडसी वोंतेर वीर। अदेन साटे मीकु केड़तल तेंडना इंजेर ऊर।